శ్రీరామాయ నమః. శివాయ గురవే నమః. యోగ సాధన. ఒక యోగిగా ధ్యానం చేస్తూనో లేదా జపం చేస్తూనో గడుపుతూ ఉండడం కంటే కర్మ చేస్తూ యోగిగా ఉండలేమా? అందరికీ సమస్య సమాధానం ఏంటంటే, ఏమండి నేను అన్నీ వదిలేసి అరణ్యాల్లో ఉంటే చాలా కష్టం అండి, సంసారంలో ఉంటూ కూడా యోగిగా ఉండగలరా? ఉన్నారు, జనక మహారాజు ఉన్నారుగా. మరి కృష్ణుడు సంసారంలో ఉండమనే చెప్పాడుగా, అర్జునుడు కూడా కర్మలను ఆచరించు అని చెప్పారుగా. అయితే సరే అండి, యోగ్గా ఉండడానికి ఇష్టమే, నాన్ వెజ్ మానేయండి. అమ్మో అది అది కష్టం. ఏది వదలాలి, ఏది పట్టుకోవాలి, అసలు ఎంతవరకు వదలాలి, ఎంతవరకు పట్టుకోవాలి? దీనికి సమాధానం దొరుకుతుందా? ఎవరైనా గృహస్థాశ్రమంలో కూడా ఉంటూ కూడా యోగులుగా ఉన్నవాళ్ళు ఉన్నారా? చాలామంది ఉన్నారు. యోగ జీవితం అనేది దాన్ని నిజానికి మీరు కొన్ని పదాలతో వివరించి చెప్పడం చాలా కష్టం. పదాలకి లొంగేది కాదు. స్థితప్రజ్ఞుడు అంటారు. ఆ స్థితప్రజ్ఞుడుగా ఉండడం సాధ్యమైన విషయమేనా? ఉండగలమా? సరే, ఇందులో గొప్పగా జీవించడం, గొప్ప యోగిగా, మధ్యస్థంగా ఉండడం, అధమంగా ఉండడం, అసలు యోగ జీవితమే లేకుండా భోగ జీవితం మాత్రమే పూర్తిగా ఉండడం, వీటిలో నేను దేనికి సరిపోతాను అనేది తెలుసుకోవడం ఎలాగా? అందరికీ సందేహం అదే. నాకు ఏది సూట్ అవుతుంది? నేను మధ్యస్థమైన యోగినా, పూర్తి యోగినా, లేకపోతే అధమ యోగినా, లేకపోతే అసలు నేను భోగినేనా? నాకు యోగం అంటేనే పడదా? అది ఎట్లా తెలుసుకోవడం? మీకు యోగం అంటే పడకపోతే మీకు అసలు ఆలోచనే రాదు, దాన్ని తెలుసుకోవాలి అనే ఆలోచనే రాదు. ఆలోచన చేస్తున్నారు అంటేనే కొంత యోగం అంటే ఆసక్తి ఉంది అని కదా. అయినా సరే అంత ఆలోచన చేసేవాడైనా మనస్సు అంగీకరించదు. రెండు రోజులు ఉపవాసం ఉంటారు, మూడో రోజు ఉపవాసం ఉండాలంటే మనస్సు ఫైటింగ్ చేస్తుంది. రెండు రోజులు ధ్యానం సరిగ్గా చేస్తారు, మూడో రోజు చేయాలంటే మనస్సు ఫైట్ చేస్తుంది, ఒప్పుకోదు. అంటే ఒప్పుకోవట్లేదని డైరెక్ట్గా చెప్పదు, మళ్ళీ మభ్యపెట్టి మాయ చేసి ప్రయారిటీ ధ్యానానికి ఇవ్వాల్సింది ఇంకో దానికి ఇస్తుంది. అదే సమయంలో ఇంకో పని ఏదో చేస్తూ ఉంటాం. మరి అది ఎట్లా ఎట్లా అధిగమించాలి? ఎందుకు మాయ చేస్తుంది, ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు అంటే ఈ స్థాయి భేదాల వల్లేనండి. మనం పుట్టుకతోనే, మనం పుట్టడమే కొన్ని పరిస్థితుల్ని మనకి మనం సంకల్పం చేసుకుని ఆ పరిస్థితుల మధ్యలో ఆ గుణాలతో పుట్టాలి అని మనకు మనమే గీసుకుని ఉంటాం ఒక గీత. ఆ గీత గీసుకుని ఆ గీతలో పుడతాం మనం. అలా పుట్టినటువంటి వాళ్ళు మరి అలాగే ప్రవర్తిస్తాం కదా. ఆ సంకల్పంతో నేను మంచి భోగిగా పుట్టాలి, మంచి సంపదలన్నీ అనుభవించాలి అని అనుకుంటూ పుట్టామనుకోండి, అలాగే పుడతాంగా, అలాగే ఉంటాంగా, సంపదలు అనుభవిస్తున్నాం. మరి ఏమండి మంచి సంపాదన ఉందండి, మంచి యవ్వనంలో ఉన్నారు, పెళ్లి చేస్తున్నారు, దాంపత్యం చేయకూడదు అంటే ఎట్లాగా? అసలు చెయ్యొచ్చా చేయకూడదా? అదే ఎట్లాగా తెలుసుకునే. యోగిగా ఉంటే సంసార జీవితంలో ఉండకూడదా? ఇదంతా చాలా పెద్ద సందేహం అండి. ఎవరు తీర్చేవాళ్ళు ఉండరు, ఎక్కడ తీరతాయో, ఏ పుస్తకాలు చదివితే తీరుతాయో తెలియదు. కొంతమందికి భయం వేసేస్తుంది, అమ్మో యోగం అంటే బోల్డు సంవత్సరాలు చేయాలి, అది చేస్తూ ఉంటే నా జీవితం ఎట్లాగా, కుటుంబం ఎట్లాగా అని భయం వేస్తూ ఉంటుంది. కానీ ఒకవైపు ఆకర్షణ ఉంటుంది. ఎలాగంటే యోగం చేస్తే ఆరోగ్యం స్థిత స్థిరపడుతుంది అంటే ఆరోగ్యం కోసం యోగంలోకి వచ్చేవాళ్ళు ఉంటారు కొంతమంది. ఆరోగ్యం బాగోలేక అన్ని ప్రయత్నించి ప్రయత్నించి విసిగి వేసారి ఏ వైద్యము సరిగ్గా పూర్తి స్వస్థతనివ్వక యోగంలోకి వెళ్తే యోగ మార్గంలో దానికి పరిష్కారాలు ఉన్నాయని ఎక్కడో ఇంక దాని గురించి పరిష్కారాలు వెతుకుతూ ఉంటాం కదా. ఇప్పుడు ఆన్లైన్ వచ్చేసింది కదా, అన్నీ సెర్చింగ్ కదా, గూగుల్ సెర్చ్ చేస్తే తెలుస్తూ ఉంటుంది. దానికి పరిష్కారాలు మనం లెర్నర్గా ఉంటే మాత్రం ఆ లెర్నింగ్ ప్రాసెస్లో యోగం వైపు కూడా వస్తాం.
కొంతమంది ఆర్థిక పరిస్థితుల్ని అధిగమించడం ఎలాగా, ఇబ్బందుల్ని అధిగమించడం ఎలాగా, ఆర్థికంగా సంపదలు బాగా పొందడం ఎలాగా అని దానికి కావాల్సిన మంత్రం ఏంటి, తంత్రం ఏంటి, ఎటువంటి తంత్రాలు చేస్తే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి, ఇట్లాంటి విషయాల కోసం కొంతమంది యోగ మార్గంలోకి నెమ్మదిగా వాళ్ళకి తెలియకుండానే వచ్చి దాంట్లో ఉండేటువంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. కొంతమంది మాయలు సిద్ధుల కోసం వస్తారు. కొంతమంది జ్యోతిష్యం ద్వారా మళ్ళీ యోగంలోకి వచ్చి ముందరికి వెళ్ళేవాళ్ళు ఉంటారు. కొంతమంది స్వతహాగానే పుట్టుకతోనే యోగి లక్షణాలు ఉంటాయి. వాళ్ళు స్వతహాగానే చాలా గొప్ప వ్యక్తిత్వంతో ప్రకాశిస్తూ ఉంటారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది. ఇది మనం ఆ సరోజినీ నాయుడు పాఠంలో చిన్నప్పుడు చదువుకున్నాం మేము. ఆ చిన్నప్పుడే ఆ గుణాలు వెదజల్లుతూ ఉంటారు. సత్యసాయిబాబా అట్లాగే వచ్చారుగా. చాలామంది యోగులు, వివేకానందుడు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా అట్లాగే చిన్నప్పటి నుంచే వాళ్ళ జీవన విధానం పరిశీలిస్తే ఆశ్చర్యకరంగా ఉంటుంది కదా. సరే, నా చిన్నప్పుడు నేను దుపటీ కప్పేసుకుని భయం వేసి శివమంత్రం బాగా శివుణ్ణి చేసేటువంటి వాడిని. శివమంత్రం చదువుతూ నాలో నేనే ఒక గొప్ప వెలుగును సృష్టించుకునేవాడిని. ఆ దుప్పటి లోపలంతా చాలా ప్రకాశం, చాలా వేడి వచ్చేదన్నమాట. రాత్రిపూట పడుకునేటప్పుడు భయం, ఒంటరిగా పడుకునేవాడిని. నాన్నగారు వచ్చేటప్పుడు లేట్ అయ్యేది, నేను తొందరగా ఎనిమిదిన్నర కల్లా ఎనిమిదింటికల్లా పడుకునేటువంటి వాడు. అప్పుడు నేను ఒక్కడినే నా మంచం మీద, నేను ఆరు బయట మళ్ళీ ఏవేవో శబ్దాలు వస్తుండేవి. అప్పట్లో బయట పడుకునేవాడు, ఇంటి బయట. అప్పుడు నాకు నేనే అనమాట మొత్తం రక్షణ. ఆ దుప్పటి అంతా నడ్డి కిందకి వెళ్ళిపోయి ఎక్కడి నుంచి గాలి నుంచి గాలి బయటికి రా, బయట నుంచి లోపలికి, లోపల గాలి బయటికి వెళ్ళకూడదు, అట్లా సీల్ చేసేవాడు దుప్పటితో. సీల్ చేసి లోపల వేడిని సృష్టించుకునేటువంటి వాడు. అవన్నీ ప్రక్రియలే, కొన్ని రకాలైనటువంటి ఆధ్యాత్మిక ప్రక్రియలే అవన్నీ కూడా. అలాగా ఇంకా అనేకం చేసేటువంటి వాళ్ళు చిన్నప్పుడే కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కానీ, ప్రవర్తన కానీ, పెద్దగా ఈర్ష్య జుగుప్స ఇట్లాంటివి నాకేం ఉండకపోవడం, తేట తెల్లంగా మాట్లాడడం, మనసులో ఒకటి లోపల ఒకటి చెప్పకపోవడం, ఇట్లాంటి లక్షణాలన్నీ మనకి కొంచెం పూర్వజన్మ సంస్కారం అలవడింది అనడానికి గుర్తు.
అలాంటివి మీలో కూడా ప్రకాశిస్తూ ఉంటాయి కొన్ని గుణాలు. సహజంగానే పరుల ధనానికి ఆశపడరు, కష్టపడి సంపాదించడానికి ఇష్టపడతారు. ఎక్కువ భోగవంతమైన జీవితం కాకుండా కొంత నియమ నిష్టలతో ఉండేటువంటి జీవితానికి ఇష్టపడతారు. ఉపవాసాలు మీకు తెలియకుండానే కొన్ని ఉపవాసాలను ఇష్టపడతారు, పూజ చేయడాన్ని ఇష్టపడతారు, నిగ్రహించుకుని ఉండడాన్ని, ఇంద్రియాన్ని నిగ్రహించుకుని ఉండడాన్ని ఇష్టపడతారు. మీరు సహజంగానే ఇష్టంగా చేస్తారు అట్లాంటివన్నీ. అరే ఈరోజు ఉపవాసం ఉండాలిరా, ఈరోజు జాగరణ చేయాలిరా అంటే చిన్నప్పటి నుంచి అటువంటి లక్షణాలు కొంత ఉంటాయి. అలా ఉన్నవాళ్ళు తొందరగా రావచ్చు. అసలు పూజ చేయరు, ఉపవాసం ఉండరు, మాటలో నియమం లేదు, నోటికొచ్చిన మాటల్లో మాట్లాడేస్తారు. డబ్బు సంపాదనలో నియమం లేదు, ఎలాంటి డబ్బు అయినా పర్వాలేదు సంపాదిస్తే చాలు మనం, అలా అనుకునే వాళ్ళకి యోగం కొంచెం దుర్లభం అవుతుంది, కష్టం అవుతుంది. బాగా పరుషంగా మాట్లాడేవాళ్ళు, దుష్టమైనటువంటి సంపాదన సంపాదన చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ యోగ జీవితం చాలా కష్టం. ఈర్ష్య, అసూయ, ద్వేషాలను జయించలేకపోతే కష్టం. వాటిని జయించడానికి మార్గాలు ఉన్నాయి. నిజానికి మనస్సు ఉంటే మార్గం ఉందండి. నిజంగా వెళ్ళాలి అనుకుంటే మాత్రం వీటిలో మార్గాలు ఉన్నాయి చాలా. మరి మనం ఎట్లాంటి వాళ్ళం, అసలు ఏ స్థాయిలో ఉన్నాం, ఎక్కడ ఉన్నామో తెలుసుకోవడం ఎట్లాగా అంటే అది మీకు మీరే తెలుసుకోవాల్సి ఉంటుంది. మీకు మీరే పరీక్ష పెట్టుకోవాలి. ఇరవై రోజుల సాధన నియమంగా చేయగలిగారా లేదా, ఆ నియమం కూడా ఎంత ఎంత కఠినంగా చేయగలిగారు. కొంతమంది మూడు రోజులు సాధన అయితే ఈజీగా చేసేస్తారు, కొంతమంది ఇరవై రోజులైతే ఈజీగా చేస్తారు, కొంతమంది నలభై రోజులైనా కూడా అనుకున్నది అనుకున్నట్టుగా చేయగలరు. అలాంటి వాళ్ళు నలభై రోజులు సాధన అయినా సరే ఖచ్చితంగా నియమం ప్రకారం చేయగలుగుతున్నారు అంటే మీరు యోగ జీవితానికి చాలా సమర్థులు. మరి అన్నీ వదిలేయాలా? ఇవి చాలా భయాలు ఉన్నాయి వెనకాల. ఏంటంటే చాలామందికి భయాలు ఉన్నాయి. ఏమంటే అన్నీ వదిలేయాలి, సంసారం వదిలేయాలి, సంపాదన వదిలేయాలి. ఎప్పుడు వదిలేయాలి అనేది మాత్రం మీకు తెలుస్తుందండి. ఇక వదిలేయచ్చు అని. నిజంగా ఏ బాధరబందీ లేనటువంటి వాళ్ళు, సంపాదించకపోయినా కాలం గడిచేవాళ్ళు, వాళ్ళు అన్నీ వదిలేసినా పర్వాలేదు. కానీ ఇప్పుడే పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు పిల్లలు కలిగారు, చిన్న వయసులో ఉన్నారు, ఇప్పుడు నేను సంపాదన వదిలేస్తాను, అంతా వదిలేస్తాను, కుటుంబం వదిలేస్తానంటే న్యాయమా? ఆల్రెడీ కొంత కమిట్మెంట్ తీసుకున్నారు కదా కుటుంబ జీవితానికి, మరి వాటిలన్నింటిని వదిలేస్తానంటే న్యాయమా? కాదు కదా. కానప్పుడు ఆ తీసుకున్నటువంటి బాధ్యతల్ని పూర్తి చేయాలి. పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యేదాకా కూడా కొంత ధర్మబద్ధమైన సంపాదనని పెట్టుకోవాలి, ధర్మాన్ని యాడ్ చేయాలి సంపాదనకి. ధర్మబద్ధమైన సంసార జీవితాన్ని గడపచ్చు. అంటే భార్యతో సంసారం చేయడం తప్పేం కాదు. పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహంతో ఉంటే మాత్రం అది దుష్టమైంది, ఖచ్చితంగా దాన్ని నిగ్రహించుకోవాల్సిందే.
భార్యతో అయినా దానికి నియమాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ తెలుసుకుని మనం ముందరకు వెళ్తూ ఉండాలి. ధన సంపాదనకు కూడా నియమాలు ఉంటాయి. దీంట్లో కూడా ధనానికి ప్రాకులాడటం వేరు, బ్రతకాలి కాబట్టి సంపాదించడం వేరు, అధర్మంగా సంపాదించడం వేరు. ఇవన్నీ నియమాలు మీకు మీరు గీత గీసుకోవాలి. ఎవ చూడండి, ధనం లేకుండా మాత్రం జీవితం గడవదండి. ధనం లేకుండా ఎవరైనా భోజనం పెడతారా? సంపాదన లేకపోతే మిమ్మల్ని చేరి ఆ చేరదీసి భోజనం పెట్టేటువంటి వాళ్ళు ఉంటారా? సంపాదన ఉండాలి. అలాగే మీరు యోగం చేసినా కూడా ఏమీ చేయకపోయినా కూడా వచ్చేంత సంపాదన ఉండాలి మీకు. లేదా ఆల్రెడీ సంపాదించేసింది కొంత బ్యాంకులో అమౌంట్ బ్యాలెన్స్ ఉండాలి. పాసివ్ మనీ అనేది ఏదైనా ఉంటే కనుక మీరు ఏమీ చేయకపోయినా వచ్చేటువంటి మనీ అది కూడా మంచిదే. అది కూడా మళ్ళీ పాసివ్ మనీ అనగానే ట్రేడింగ్కి వెళ్ళిపోయి ట్రేడింగ్ చేస్తే కింద పడిపోతారు, మళ్ళీ అది వేరే లాగా లాగేస్తుంది, వెళ్ళదు. పాసివ్ మనీ ఉండాలి, కానీ లేదా ఆల్రెడీ సంపాదించిన కొంత ధనం ఉండాలి. మీరు రాబోయే పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మీరు సంపాదించకపోయినా గడవగలిగేంత ఉండాలి. ఏమంటే ఇంకా అలా కుదరదండి, అలా ఏర్పాటు చేసుకోవడం ఎంతో చాలా కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఏ పేదవాడు చేయకూడదు యోగం అంటే చక్కగా చేయొచ్చు. సంసారం చేస్తూనే సంపాదన చేస్తూనే చేయాలి, అంతేగాని అన్నీ వదిలిపెట్టేసి చేస్తానంటే కుదరదు. నీ మనం మొదలుపెట్టిన యుద్ధాన్ని మనమే పూర్తి చేయాలి. కాబట్టి మనం సంసారాన్ని మొదలుపెట్టాం కాబట్టి దాన్ని కొనసాగించాలి. పెళ్ళి కాకముందు వద్దు అనుకుంటే అప్పుడు ఆపేయాలి. అప్పుడు చేసేటువంటి సంకల్పాలు వేరేలా ఉంటాయి బ్రహ్మచారికి. అలాగే బ్రహ్మచర్యంలో ఉండిపోయినటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళకి సాధన వేరే. మరి గృహస్థికి ఏంటి? గృహస్థాశ్రమంలోకి వచ్చాడు కాబట్టి భక్తి యోగం చాలా ఉత్తమంగా పనిచేస్తుంది. ఎవ్వరి పరిపూర్ణులు కాదండి, అట్లా యోగ జీవితంలో ఉంటూ కూడా పరిపూర్ణత రాదు. కానీ ఎవరికైతే భక్తి ఉంటుందో వాళ్ళు పర్ఫెక్ట్ అయిపోతారు, పరిపూర్ణత సంతరించుకుంటుంది. ఎందువల్ల? భక్తి వల్ల. చేసిన పూజ గొప్పగా ఉండకపోవచ్చు, చేసే యోగం సరిగ్గా ఉండకపోవచ్చు, కొంచెం ఎగుడు దిగుడు ఆ దారి కూడా సరిగ్గా లేకపోవచ్చు. అయినా భక్తి రసంలో మునిగి తేలుతూ ఉండడం వలన ఆ దానికి పరిపూర్ణత వస్తుంది.
ఇది చాలా ఖచ్చితమైన మాట అండి, ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది. ఎందుకంటే ఇది మానసికంగా చాలా ప్రశ్నలకి సమాధానాలు కావాలి యోగ జీవితంలో ఉన్నటువంటి వాళ్ళకి. అవి దొరక్కపోతే మానసికమైనటువంటి పైత్యంతో, ఇబ్బందులతో జీవితాన్ని పాడు చేసుకునేటువంటి వాళ్ళు అనేక మంది ఉంటారు. కాబట్టి అలా జీవితాన్ని పాడు చేసుకోకుండా నా తోటి సహా యోగ మిత్రులందరూ క్షేమంగా ఉండాలని ఈ చర్చ చేస్తున్నాను. ఇందులో మీకు ఏమైనా అభిప్రాయాలు ఉన్నా కూడా మీరు కామెంట్ల రూపంలో తెలియజేయండి. దాని గురించి మన గ్రూప్ ఉంది కదా, Sri Rama Taraka Yoga Peetham అనేటువంటి వాట్సాప్ గ్రూపు, ఈ వీడియో కింద లింక్ ఉంటుంది కదా, ఆ లింక్ను క్లిక్ చేసి దాంట్లోకి వచ్చి ఆ గ్రూప్లో మీరు కూడా చర్చ చేయండి ఈ విషయంగా ఏమైనా సందేహాలు ఉంటే. ఒక ఆయన అండి రోగంతో వచ్చారు. ఆయనకి కళ్ళు చేతులు పడిపోయాయి. ఒకసారి ఫోన్ చేశారు, ఏమంటే నేను నాకేంటి తరుణోపాయం, నిజానికి చెయ్యొచ్చు, యోగం చేయొచ్చు, కానీ మళ్ళీ ఆయన చేయలేదు ఫోను. యోగం చేస్తే దారి లభిస్తుంది. ఎట్లాంటి వాళ్ళకైనా యోగం చేసే అధికారం ఉంది. మానసికంగా స్థిరంగా ఉంటే ఇంకా గొప్పగా ఉంది. ఫస్ట్ మానసికంగా స్థిరంగా లేని వాళ్ళు మనస్సుని స్థిరపరచుకోవడం కూడా కొన్ని సాధనాలు ఉన్నాయి, కొన్ని ప్రక్రియలు ఉన్నాయి. ప్రాణాయామ ప్రక్రియలు కానీ, కొన్ని ఆసనాలు కానీ వేసి ఆ యోగ ప్రక్రియల ద్వారా మనస్సుని మొదట సమం చేసుకోవాలి. ఆ భావోద్వేగాల ఊగిసలాట నుంచి సరి చేసుకోవచ్చు. ఆ తర్వాత శరీరాన్ని కూడా యోగం చేయాలంటే శరీరం కూడా సహకరించాలి కదా. అందుకని శరీరం సహకరించడానికి అనువైనటువంటి అన్నపానాదులు స్వీకరిస్తూ ఉండాలి, కొద్దిగా స్వల్పంగా. ఇది ప్రదర్శన కోసం కాకుండా తృప్తి కోసం యోగ జీవితాన్ని గడుపుతూ ఉండాలి. అలా ఉండేటువంటి వాళ్ళకి సాధ్యం అవుతుందండి. రోగంతో వచ్చిన ఏదైనా భోగము సంపద పొందడం కోసం వచ్చినా తప్పు లేదు. హే నిజానికి అందరూ అంటారు సర్వసంగ పరిత్యాగమే చాలా ఉత్కృష్టమైంది అంటారు. నిజమేనండి, అది అందరికీ కుదిరినటువంటి వాళ్ళకి. ఏ చిన్నప్పుడు యోగంలోకి వెళ్ళిపోవాలని బలంగా లాగేసి వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే కొ అన్ని బాధ్యతలు తీరిన తర్వాత నెమ్మదిగా వానప్రస్థాశ్రమంలాగా అన్ని విషయ వాంఛలన్నీ పక్కన పెట్టి నెమ్మది నెమ్మదిగా లోతుగా సాధన చేస్తూ ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ ఈ మధ్యలో ఉన్న వాళ్ళకే సమస్య అంత పాపం.
కుటుంబ జీవితంలో ఉంటారుగా, భుక్తి గడవాలిగా, మనల్ని ఆధారం చేసుకుని కొంతమంది ఉంటారుగా. మరి వాళ్ళకి ఎట్లాగా అంటే, అందుకే మీ ఉద్యోగాన్ని, వృత్తిని, వ్యాపారాన్ని పక్కన పెట్టద్దు. దాన్ని ఇంకా బాగా చేయగలగ గలగడమే యోగం. దాన్ని ఇంకా బాగా చేస్తూ మీ బాధ్యతలన్నీ తీర్చుకునేదాకా శ్రమ చేయాలి, దాన్ని ఇష్టంగా చేయాలి. మళ్ళీ చేసే వృత్తిని కించపరిచేటువంటి వాళ్ళు ఉంటారు, తక్కువ భావంతో చూసేవాళ్ళు ఉంటారు. ధర్మవ్యాధుల గురించి తెలిసే ఉంటుంది. మాంసం అమ్ముకుని బతకడం బతికేటువంటి ఆయన ఆయన యోగాన్ని ఆత్మసాక్షాత్కారాన్ని కలిగించే అంత గురువుగా ఎదుగుతాడు. ఎలా ఎదిగాడు? తన కర్మ తాను చేయడమే యోగం. ఆ కర్మని ఆనందిస్తూ ఆస్వాదిస్తూ ధర్మబద్ధంగా చేయడమే యోగం. కాబట్టి మీ పని మీరు పక్కన పెట్టక్కర్లేదు, కానీ దాన్ని ధర్మబద్ధంగా డిఫైన్ చేసుకోండి, ధర్మబద్ధంగా మలచండి. మీ వృత్తిలో ఉన్నటువంటి లోపాలని తొలగించి ధర్మబద్ధం చేయండి. అప్పుడు అది చాలా గొప్ప శక్తిని ఇస్తుంది. దాంట్లో సాధన చేయడం కూడా, ఆ ధర్మబద్ధం అనే గీత మీద నించోవడం కూడా మనకి చాలా యోగ శక్తిని పెంచుతుంది. ఇక సంసార విషయంలో చెప్పానుగా, ధర్మబద్ధమైన సంసారణ మంచిదే. అది కూడా అతిగా కాకుండా కొంతవరకు చేయడం మంచిదే. పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహం పూర్తిగా ఖండించాలి. అలాగే మాంసాహార సేవనం పూర్తిగా తగ్గించేయాలి యోగ జీవితంలో ఉండాలంటే. శాకాహారాన్ని ఉల్లిపాయ వదిలేయాలండి, ఏం ఆస్వాదించాలి కదండి, అన్నాన్ని ఆస్వాదించద్దంటే తప్పకపోతే ఎక్కడికైనా వెళ్ళారు, అక్కడెక్కడ ఏం దొరకదు. వాళ్ళకి ప్రత్యేకంగా మనం ఒక నేను యోగ యోగిని నేను తిన్నాం అట్లా ఇట్లా అని వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనుకుంటే, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనుకుంటే, కానీ నియమం ప్రకారం పూర్తిగా ఎక్కువ యోగంలో ఉండేవాళ్ళు మాత్రం పూర్తిగా ఉల్లిపాయని వెల్లుల్లిపాయని వీటిని కూడా వదిలేస్తారు, వదిలేయాలి. ఎప్పుడైనా కుదరలేదు, ఆఫీసు పని మీద బయటికి వెళ్ళారు, ఇంకా అక్కడ బయట తిండే తినాలి, హోటల్ తిండి, అక్కడ ఉల్లిపాయలు లేకుండా భోజనం అంటే దొరకదు. ఇట్లాంటి వాళ్ళు ఆ రోజు వరకు అంతే. ఆశ ఉండకూడదు. అది తినేటప్పుడు మీరు అది తినాలని ఆశ కలుగుతుందా లోపల, లేకపోతే దాని మీద ఎటువంటి వ్యామోహం లేకుండా ఆకలి కడుపు నింపుకోవడం కోసం తింటున్నారా? తిన్న తర్వాత కూడా కొంత దాన్ని జీర్ణం అవ్వడానికి కావాల్సినటువంటి ధ్యానాన్ని చెయ్యాలి. అలా చేస్తుంటే లోపల ఏ పని చేస్తున్నప్పుడైనా ఆశ, వ్యామోహం, కోరిక లేకపోతే కనుక అది యోగమే. అవి లేకుండా జీవించడమే ప్రతి పనిలో యోగం అవుతుంది కదా.
కాబట్టి ఈ స్పష్టత తెచ్చుకోవాలి. మనం ఉన్న బాధ్యతను వదిలేసి, ఇప్పుడు మన సంసారాన్ని అంతా అట్లా వదిలేసి ఏదైతే అది అయింది, నేను వెళ్ళిపోతున్నా శ్రీశైలం అడవులకి అని చెప్పి వెళ్ళిపోతే ఏమైపోతుంది మిగతా జీవితం అంతా. కాబట్టి ఇవన్నీ గమనించుకుని సాధన చేసుకోవాలి. మనం కింద పడకూడదు, సాధన మాత్రం జరగాలి. మన వృత్తి ఉద్యోగాదులకి ఇబ్బంది రాకూడదు, అవి జరుగుతూ ఉండాలి. దీన్ని కూడా పక్కన పెట్టకుండా జీవించాలి. అట్లా ప్లాన్ చేసుకోవాలి. మీరు చేసేటువంటి వృత్తిలో కానీ మిగతా జీవితంలో కానీ యోగ సాధన ఎక్కడ ఇబ్బంది పెడుతుందో దాన్ని నాతో చర్చించండి, లేదా గ్రూప్లో చర్చించండి. ఇటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి, మరి దాన్ని ఎట్లాగా కొనసాగించాలి. ముందర గంట కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చోవడం వెంటనే మొదలు పెట్టండి. గంటకి పైగా ధ్యాన ప్రక్రియ చేసేటువంటి వాళ్ళకే యోగ జీవితం, లేకపోతే లేదు. రోజు కనీసం గంట ఏమీ చేయకూడదు, మిగతా ఏమైనా సరే. ప్రాణాయామం కొంత, మంత్రజపం కొంత, ధ్యానం కొంత అని నేను చెప్తూ ఉంటాను. అలాంటి జీవితం వెంటనే మొదలుపెట్టండి. అందరం కలిసి ప్రయాణిద్దాం. ఏమైనా ఇబ్బందులు ఉంటే చర్చించుకుంటూ ఉందాం. మీకు యోగ సాధనలో ఎదురయ్యే ఏ ఇబ్బంది అయినా నాతో చర్చించవచ్చు. యోగ సాధన ఇంకా చేయాలనేటువంటి తపన కలగట్లేదు అన్నా కూడా దాన్ని కూడా చర్చించవచ్చు. ఎక్కువ చర్చలు చేస్తూ ఉంటే అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ రోజుకింతే. ఏమైనా మీరు కింద కామెంట్స్ రూపంలో కానీ లేదా వాట్సాప్ గ్రూప్లో చర్చలు కానీ చేస్తే దాని మీద మళ్ళీ ఇంకో వీడియో తయారు చేస్తాను. జై శ్రీరామ్. శివాయ గురవే నమః.